శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నరకానుభవములు అనే సందర్భములో ఉన్నామండి మనం. నరకానుభవములు మొత్తము ఇరవై ఒకటి విధములు అంటున్నారు. అవి వరుసగా చెప్పబడుచున్నవి అని అంటూ ఉన్నారండి. మొదటిది తామిశ్రము లేక చీకటిలో త్రోచుట. అంటే నరకానుభవాలండి ఇవన్నీ. ఇరవై ఒకటి రకాల నరకాలటండి. ఈ మొదటిది ఏంటి? ఇది దుష్కర్మల ఫలితముగా మూర్ఖత్వము రూపమున అనుభవించబడుచుండును. అంటే ఏమైతుందండి? మూర్ఖుడుగా జన్మించి బుర్ర పనిచేయకుండా జీవించుచు తప్పులు చేయుచు ఇతరులచే హేళన పొందుచుండునట్టి అనుభవము. ఇది మొదటి రకం అటండి. ఆ తర్వాత అంధతామిశ్రము లేక కన్నులు కనిపింపని చీకటి. ఇదెలా ఉంటుంది? పూర్వకర్మ ఫలితముగా కంటి జబ్బులు, చూపు మందగించుట, గ్రుడ్డితనము మున్నగునవి. రౌరవము లేక రురువులు అనబడు క్రూర క్రిములచే కరిపించుట. అంటే మామూలుగా narakam అంటే మనం ఏమనుకుంటాం? మనం పోయాక ఏదో ఒక ప్లేస్కి వెళ్తాము, ఆ ప్లేస్ పేరు Narakamu, అక్కడ ఈ బాధలన్నీ ఉంటాయి, అనుభవించాలి, ఇది కదండి. కానీ కాదండి, ఇక్కడే ఈ జీవితంలోనే మనము ఈ శరీరంతోనే అనుభవిస్తూ ఉండటము అనేటువంటిది అది సమన్వయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి మూడోది చెప్పుకుంటున్నాం. రౌరవము లేక రురువులనబడు క్రూర క్రిములచే కరిపించుట అన్నారు మామూలుగా. దానికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేహమందు సూక్ష్మజీవులు నులిపురుగులు మున్నగు వాని రూపమున బాధించుట అనుభవమగును అంటున్నారండి. అంటే ఎక్కడా? ఇక్కడే. ఆ తర్వాత నాలుగోది మహారౌరవము లేక పెద్ద పెద్ద క్రిములచే కరిపించుట. దీనికి ఏం చెప్తున్నారండి మాస్టారు? వ్రణములు మున్నగు వాని యందు పురుగులు పుట్టి ధాతువులను తినిపించుట అంటున్నారు. ఆ తర్వాత కుంభీపాకము అంటే లోహపాత్రలలో పాపులను తైలమున త్రోచి వండుట. మాస్టర్ ఏం చెప్తున్నారంటే అనా అనగా దేహమునందు గర్భకోశము, మూత్రపిండములు మున్నగు స్థానములందు దుర్భర వేదనలు పుట్టి బాధ పెట్టుట అంటున్నారు. ఆ తర్వాత కాలసూత్రము అంటే ఏంటి? ఎర్రగా కాలునట్లు వేడెక్కిన ప్రదేశమునందు పరిగెత్తించుట. ఇది మామూలుగా ఉన్నదండి. అంటే మాస్టర్ చెప్తున్నారు, అనగా దుష్కర్మవశమున ఎండలో తిరుగవలసి వచ్చుట, కాళ్ళు తల దేహము మండిపోవుచున్నట్లు కనిపించు వ్యాధులు. ఇవి కూడా వ్యాధులేనండి.
ఆ తర్వాత అసిపత్రవనము అంటే కత్తులే ఆకులుగా గల చెట్ల అడవండి. కత్తులే ఆకులుగా ఉంటాయట, అలాంటి చెట్ల అడవిటట. దేహమునందు కత్తులతో పొడిచినట్లు నొప్పులు అంటున్నారు మాస్టారు. మనకి నొప్పులు వస్తాయే, కత్తులతో పొడిచినట్లు నొప్పులు వస్తాయి. ఒక్కొక్కసారి సూదితో గుచ్చినట్టు ఉంటుందండి అని చెప్తారు కొంతమంది పేషెంట్లు. అదిగో అసిపత్రవనము అనేటువంటి నరకానుభవం అంటున్నారండి. ఆ తర్వాత సూకరముఖము, అడవి పంది ముఖమని అర్థము. భయంకరమైన చిత్తభ్రమలు మున్నగు వ్యాధులతో కూడి ఉండును. ఆ తర్వాత అంధకూపము, చీకటి బావిలో పడత్రోయుట అనగా పరిస్థితులు దిక్కుతోచకుండా చిక్కులలో పడుట. మామూలుగా Bhagavatham లో ఏముందండి, అంధకూపము అంటే చీకటి బావిలో పడత్రోయటం అన్నారు. దీనికి మాస్టర్ సమన్వయం చేస్తూ ఉన్నారండి. అంటే పరిస్థితులు దిక్కుతోచకుండా చిక్కులలో పడటం ఉంటుంది కదా, అదండి. ఆ తర్వాత క్రిమి భోజనము, పురుగులకు ఆహారముగా పెట్టుట. ఇది అనేక విధములైన సూక్ష్మజీవుల వ్యాధులను తెలియచేయును. ఆ తర్వాత సందంశనము, కొన్ని జీవులు కలిసి పీకుచుండుట అంటే వ్రణములు మన్నొగువాని దుర్భర బాధలని అర్థము. ఆ తర్వాత తప్తోర్మి అనగా కళపెళలాడుచున్న అలలు కలది. అట్టి అలలయందు దుష్కర్మలు చేసిన వానిని ముంచెత్తుదురు. అంటే పూర్వ దుష్కర్మ ఫలితముగా అగ్ని ప్రమాదములు మున్నగు వానికి గురియగుట. ఆ తర్వాత శాల్మలి, వజ్రాల ముళ్ళు గల ఒక ఆకారము అంటే కామోద్రేకముతో దుష్కర్మలు ఆచరించిన వారిచే ఈ ఆకారమును కౌగిలింపింతురు. అంటే ఆయా వ్యాధుల బాధలు అట్లుండునని అర్థము అంటున్నారు మాస్టర్. ఆ తర్వాత వైతరణి, నిప్పులతో కూడిన ఒక ఏరు. పాపులను దీని యందు ఈదుకొని పోవలెను. పాపులు ఏం చేయాలి? ఈ నిప్పులతో కూడిన ఏరు యందు ఈదుకొని పోవాలటండి. అంటే అనేక దుష్కర్మ పరిస్థితులకు ఎదురు ఈదుట దీనిని సూచించును. ఆ తర్వాత పుయోదము అంటే ఏంటండి? లాలాజలము, మూత్రము వంటి ద్రవముల ప్రవాహములలో వెంట్రుకలు, గోళ్ళు, దంతములు క్రొళ్ళబెట్టబడి ఉండగా దాని యందు ఈదుకొని పోవలసి వచ్చుట అంటే ఏంటి అనగా ఆయా ధాతువులు రోగగ్రస్తములై మునిగి ఉండి వానితో చేయబడిన దేహమున గతి లేక జీవించుట అంటున్నారు. ఆ తర్వాత ప్రాణరోధము, నోరు ముక్కులు మూసి ప్రాణమును అడ్డగించుట అనగా శ్వాస బంధించుట, ఉబ్బసము మున్నగు వ్యాధులు గొంతు దిగకుండుట, డెక్కుపడుట, ఉక్కిరి బిక్కిరి అగుట మొదలగునవి. ఆ తర్వాత విశసనము అంటే దేహమును కసాయి పని చేయుట అనగా ఒక్కొక్క ముక్కనే మెల్లగా కోసి తీయుచుండుట. ఇది శస్త్రచికిత్సలు ఆకస్మికముగా దేహభాగములు తెగిపోవుట మున్నగు వానిని సూచించును. ఆ తర్వాత లాలాభక్షణము, లాలాజలమే ఆహారముగా నియమించుట. ఇది అన్నపానీయములు దిగని వ్యాధులను సూచించును. ఆ తర్వాత సారమేయాదనము అంటే కుక్కలచే తినిపించుట. ఇది కండరములు ఎముకలు ముక్కలూడిపోవు వ్యాధులతో కూడినది. ఇంకను జంతువుల కాట్లను అనుభవించుట. ఆ తర్వాత వజ్రకంటకము అంటే వజ్రాల మూళ్లపై నడిపించుట. పాదములకు కలుగు ఆనకాయలు వ్యాధులు మున్నగు వానిని సూచించును. అంటే రకరకాల నరకాలండి. ఆ రకరకాల నరకాలు రకరకాల వ్యాధులను సూచిస్తాయి. ఇక్కడే ఈ శరీరంతో ఉండగానే పడే బాధలండి ఇవి. ఆ తర్వాత లాస్ట్దండి అవిచీరయంబు అంటే అలసట కలిగి స్పృహ తప్పు వరకును పరిగెత్తించుట. ఇది గుండె జబ్బులు, అలసట, నీరసమును సూచించును. ఈ ఇరువది ఒకటియు మహానరకములు అనబడును. ఇరవై ఒకటి రకాలు చెప్పారండి. వీటిని ఏమంటారండి? మహానరకములు అంటారట. ఇవి కాక ఏడు విధములైన చిన్న నరకములు ఉన్నవి అంటున్నారు. ఏడు రకాల చిన్న నరకాలు కూడా ఉన్నాయిటండి. వాటి గురించి ఆ తర్వాత క్షారకర్దమము అంటే ఉప్పు, కారము, సున్నము మున్నగు పదార్థములు మెదిపిన బురద, దాని యందు పాపులను దింపుదురు. ఇది అనేక చర్మ వ్యాధులు, కుష్టు మున్నగు రూపములలో బాధించును. అంటే Bhagavatham లో చెప్పినటువంటి నరకం ఏమిటి, అది అనుభవంలోనికి ప్రాక్టికల్గా ఎట్లా వస్తుంది మాస్టర్ చెప్తూ ఉన్నారండి. పాపుల్ని ఈ బురదలోకి దింపుతారని ఇక్కడ Bhagavatham లో ఉంది. మాస్టర్ అంటున్నారు అనేక చర్మ వ్యాధులు కుష్టు మున్నగు రూపంలో బాధించటం అదేనయ్యా ఈ నరకం అంటే అంటున్నారు. అట్లాగే రక్షోగణ భోజనము అంటే రాక్షస గణములు చీల్చి తినుచుండుట. ఇది ఉన్మాదము, మూర్ఛవ్యాధి, నరముల జబ్బు, హిస్టీరియా మున్నగు వానిని సూచించును. ఆ తర్వాత శూలప్రోతము లేక శూలమునకు గ్రుచ్చి ఎత్తుట అంటే పొట్టలో కానీ గుండెలలో కానీ కీళ్లలో కానీ శూల పుట్టి బాధించుట. ఆ తర్వాత దందసూకము లేక పాములచే కరిపించుట. ఇది పాము, తేలు, జెర్రి మున్నగు వాని వలన బాధలను సూచించును. ఆ తర్వాత అవట నిరోధము లేక దారులు అడ్డగించుట. ఇది మూత్రపురీషాది బంధనములను తెలియచేయును. ఆ తర్వాత అపర్యావర్తనము లేక వెనుదిరిగి చూడకుండుట. ఇది దారాపుత్రాదులు బంధుమిత్రాదులచే విడిచిపెట్టబడుటను సూచించును. ఆ తర్వాత సూచీముఖము లేక సూదులపై నడిపించుట. ఇది తిమ్మెరలు, చురుకులు మున్నగు వ్యాధులను సూచించును. దీనితో కలిసి మొత్తము ఇరవై ఎనిమిది విధములైన నరకములు చెప్పబడినవి. అంటే ఇరవై ఒకటి రకాల నరకాలు ఒక డివిజన్గా చెప్పారు. ఆ తర్వాత ఏడు రకాలు విడిగా చెప్పారు. మొత్తం కలిపి ఎన్నైనాయండి? ఇరవై ఎనిమిది విధములైన నరకములు చెప్పబడినవి. తాను చేసిన దుష్కర్మలను అనుసరించి ఫలితముగా యముడు జీవులకు ఈ బాధలను విధించును. ఆ తర్వాత ఇతరుల భార్యలను బిడ్డలను లెక్క చేయక పరిహసించి అవమానము చేయు పాపి తామిశ్ర నరకమున పడి భయోత్పాతము చెందును. అన్నము లేక పస్తులుండుట, కొండలు మున్నగు ఎత్తు ప్రదేశముల నుండి పడుట, కర్రదెబ్బలు తినుట, తిట్లు నిష్ఠూరములు పడుతుండుట, ఎవరిని చూచినను భయపడుచు మూర్ఛ వచ్చినంత పని అగుట జరుగును. ఒక స్త్రీ యొక్క భర్తను మోసగించి ఆమెతో వ్యభిచరించుట చేసిన వానిని అంధతామిశ్రమున త్రోతురు. అనగా కన్నుమసక, గ్రుడ్డితనము మున్నగునవి వచ్చును. ఆ తర్వాత కుటుంబ పోషణమునకై ఇతరులను మోసగించిన వాడు రౌరవము అను నరకమున త్రోయబడగా అతని దేహభాగ భాగములందు సన్నని క్రిములు పుట్టి తినుచుండును. ఇహలోక సుఖముల కోసమై పశువులను, పక్షులను, మృగములను చంపి వాని బాధ ఎరుగని వాడై జీవించినచో మహారౌరవము అనబడు నరకమున పడును. ఇక్కడ మాస్టర్ అంటున్నారండి, ఆహారమునకు కాక ముచ్చటకో అందమునకో జంతువులను చంపి వాని దేహభాగములు ఇంటి యందు అలంకరించుకొనుట మున్నగు పనులు చేయువారు ఈ నరకమున పడుదురు. ఆహారం వరకు పర్వాలేదంటున్నారండి. ఆహారంకి కాక ఏదో అలంకారం కోసమో, ఇంటికి అలంకరించుకోసం కోసమో, అందం కోసమో జంతువుల్ని చంపి వాటి దేహ భాగాలు అలంకరించుకుంటే అదిగో ఇలా ఈ నరకంలో పడతారు. తన దేహమును పోషించుకొనుటకై ఎలుకలు మున్నగు వానిని కర్ణములు మూసి చంపినవాడు మహారౌరవము అను నరకమున పడును. ఆ తర్వాత తల్లిదండ్రులకు గాని ఉత్తమ బ్రాహ్మణులకు గాని కీడు చేసినవాడు కాలసూత్రమను నరకమున పడును. అందు పదివేల యోజనముల వెడల్పైన పాత్రలుండును. వాని అడుగున మంట పెట్టి వేడెక్కింతురు. పైనుండి ఎండ పడుచుండును. అట్టి పాత్రల యందు నడిపింతురు. మిక్కిలి ఆకలి దప్పులు చెంది బాధపడుచుండును. సాధు జంతువులను వినోదమునకై చంపినవాడు కూర్చుండినను, పరిగెత్తినను, మాటాడినను, ఏమి చేసినను అనేక బాధలు పొందుచుండును. తాను చంపిన జంతువునకు ఎన్ని రోమములున్నవో అన్ని సంవత్సరములు ఇట్లు బాధలు పడును. అంటే ఈ బాధలు జన్మల తరబడి వచ్చుచుండును అంటున్నారండి మాస్టారు. ఇట్లా బాధలు జన్మల తరబడి వస్తున్నాయట, వస్తాయట. ఎలాంటి వాళ్ళకండి? ఈ సాధు జంతువులను వినోదం కోసమై చంపుతాడే అట్లాంటి వాడండి. ఆ తర్వాత వేద మార్గము విడిచి పాషండుడై జీవించిన వానిని కత్తుల చెట్ల నడుమ పరిగెత్తించుచు కొరడాలతో కొట్టుచుందురు. రెండు ప్రక్కల ఎందును చెట్ల ఆకులు తగిలి దేహభాగములు తెగిపోవును. దానిని చూచి యమభటులు నవ్వుచుందురు. దండించుటకు తగని సాధుజనులను దండించినను బ్రాహ్మణులను దండించినను కాలసూత్ర నరకమున నెట్టుదురు. అట్టి వానిని చెరకు గడ విరిచినట్లు విరుచుచుండగా అతడు మూర్ఛ పొంది మొర పెట్టుకొనుచుండును అని అంటూ ఉన్నారండి. ఈ నరకము ఏ ఏ నరకము ఏమిటి, ఆ నరకానుభవములేంటి, వాటిల్ని ఎట్లా అన్వయించుకోవాలి, ఇవన్నీ మాస్టర్ చెబుతూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.